Praise the Lord. ఈ రోజు మనం ప్రపంచమంతా ఎంతో సంబరంగా జరుపుకునే పండుగ క్రిస్మస్ గురించి తెలుసుకోబోతున్నాం. అసలు క్రిస్మస్ అంటే ఏమిటి? 2000 ఏళ్ల క్రితం ఒక చిన్న గ్రామంలో ఒక సామాన్యమైన చోట జరిగిన అద్భుతమే ఈ చరిత్ర. ఈ రోజు ఆ గొప్ప కథను, దాని వెనుక ఉన్న సందేశాన్ని తెలుసుకుందాం. నజరేతు అనే ఊరిలో మరియా అనే ఒక యువతి ఉండేది. ఒకరోజు గాబ్రియేలు అనే దేవదూత ఆమెకు కనిపించి, నీవు దైవకుమారునికి జన్మనిస్తావు, ఆయనకు యేసు అని పేరు పెట్టు అని చెబుతాడు. ఆ కాలంలోనే బెత్లెహేము గ్రామంలో ప్రజాసంఖ్య జరుగుతుండటంతో మరియా మరియు యోసేపు అక్కడికి ప్రయాణమయ్యారు. కానీ వారు వెళ్లేసరికి బెత్లెహేములోని సత్రాలన్నీ నిండిపోయాయి. చివరకు వారికి ఒక పశువుల పాకలో మాత్రమే చోటు దొరికింది. ఆ రాత్రి తన భార్యైన మరియా నెలలు నిండి ఉండగా ఆ పశువుల పాకలో లోక రక్షకుడైన యేసు క్రీస్తుకు జన్మనిస్తుంది. యేసు పుట్టినప్పుడు ఆకాశంలో ఒక అద్భుతమైన నక్షత్రం ఉదయించింది. పొలాల్లో గొర్రెలను కాపలా కాస్తున్న గొర్రెల కాపరులకు దేవదూత కనిపించి, మహా సంతోషకరమైన శుభవర్తమానం, ఈ రోజు దావీదు పట్టణంలో మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు అని ప్రకటిస్తుంది. దూరదేశం నుండి వచ్చిన జ్ఞానులు ఆ నక్షత్రాన్ని చూస్తూ వచ్చి లోకనాథునికి తమ కానుకలను సమర్పించారు. యేసు క్రీస్తు జననం మనకు ఇచ్చే సందేశం ఏమిటంటే, దేవుడు మనల్ని ప్రేమించి మన పాపముల నిమిత్తము ఈ లోకానికి వచ్చారు. ఆయన ధనవంతుల కోటల్లోనో రాజభవనాల్లోనో పుట్టలేదు. అత్యంత సామాన్యమైన చోట సామాన్యమైన మనిషిలా జన్మించాడు. క్రిస్మస్ అంటే కేవలం కొత్త బట్టలు, పిండి వంటలు మాత్రమే కాదు. క్రిస్మస్ అంటే ప్రేమ. క్రిస్మస్ అంటే సమాధానం. క్రిస్మస్ అంటే చీకటిలో ఉన్న మన జీవితాల్లోకి వెలుగు రావడం. ఈ క్రిస్మస్ పండుగ మీ ఇళ్లలో, మీ హృదయాల్లో శాంతిని నింపాలని కోరుకుంటున్నాను. తోటివారికి సహాయం చేస్తూ ద్వేషాన్ని వీడి ప్రేమతో మెలుగుదాం. అందరికీ క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు. Thanks for watching.